Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడునూ కదలనీయడు. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన మంచి వాగ్దానం మన కృపగల దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనతో చెబుతున్న మాట, నీ భారాన్ని, నీ చింతలను, నీ దుఃఖాన్ని నా మీద వెయ్యి, నీ కన్నీటి పరిస్థితులన్నిటినీ నాకు అప్పగించు, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నీకు సహాయం చేస్తాను అని మన పరలోకపు తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు. అయినప్పటికీ దేవుడు కేవలం నీతోనే మాట్లాడుచున్నాడంటే, నీ మీదనే దృష్టి నుంచాడంటే దానికి కారణం నీ భక్తి, నీ విశ్వాసం, నీ నీతిగల జీవితం. ఈనాడు నువ్వు దేవుని పట్ల ఎంతో శ్రద్ధ చూపుతున్నావు, ఆయనకిష్టుడిగా ఇష్టురాలిగా బ్రతుకుతున్నావు. కాబట్టి ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్ను కదలనీయడు, నిన్నే మాత్రం సిగ్గుపరచడండి. ఈనాడు నీ హృదయంలో ఉన్న ఎన్నో బాధలను, సమస్యలను బట్టి నీ హృదయమంతా భారంతో నిండి ఉన్నదా? పదే పదే జరిగిన వాటిని తలుచుకుంటూ దుఃఖిస్తున్నావా? నేనేం చెయ్యలేదు, ఇందులో నా తప్పేమీ లేదు, వారితో నేనేం చెప్పలేదు, అయినా నాకే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నాకింతటి కష్టం, ఎందుకు ఈ దుఃఖం అని బాధపడుతూ ఉన్నావా? దేవునిని నమ్మిన ప్రియ విశ్వాసి, నీ బాధను, నీ కష్టాన్ని నీలోనే దాచుకుంటే ఎలా? దేవునికి చెప్పు, నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యి. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు నీ భారాలను, నీ పాపాలను, నీ ప్రతి పరిస్థితిని మోయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఎంతకాలం మనుషుల వైపే చూస్తావు? ఎంతకాలం వారినే ఆశ్రయించి మోసపోతావు? మనుషుల సహాయం వ్యర్థమని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ వేదనలను, నీ భయాలను, నీ దిగులును, నీ చింతలను మనుషులు తీర్చలేరండి. వారు స్వార్థ ప్రియులు. కాబట్టి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవించే నీ జీవితంలో దేవునికే మొదటి స్థానం ఇవ్వాలి. ఆయననే ఆశ్రయించాలి, దేవుని మీదనే ఆధారపడాలి. నీ ప్రతి బాధను ఆయనకే చెప్పు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ ఆర్థిక ఇబ్బందులు నీకెంతో భారంగా ఉన్నాయేమో. నీ అనారోగ్య పరిస్థితి భారంగా ఉంటూ ఉండొచ్చు. నీ కుటుంబ పరిస్థితులు నీ హృదయంలో భారంగా ఉన్నాయేమో. బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారి మాటలు, వారి నిందలు, అవమానాలు నీకు భారంగా ఉన్నాయా? నీపై అధికారులను బట్టి, నీ సహోద్యోగులను బట్టి నువ్వు భారాన్ని మోస్తున్నావా?
ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ జీవితంలో మోయలేనన్ని భారాలు ఉన్నప్పటికీ నీ భారాన్ని దేవుని మీద మోపు. ఆయన దయగలవాడు, కృపగలవాడు. నీ ప్రతి భారం నుండి, నీ ఆర్థిక ఇబ్బందుల నుండి దేవుడు నిన్ను తప్పకుండా విడిపిస్తాడండి. అనారోగ్యం నుండి నిన్ను స్వస్థపరుస్తాడు. నీ కుటుంబ పరిస్థితులను బాగు చేస్తాడు. నీ ఉద్యోగ స్థలంలో గొప్ప నెమ్మదిని నీకిస్తాడు. నీ నిందలను, అవమానాలను నీకు ఘనతలుగా మారుస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవునికి అసాధ్యమైన కార్యం ఏమీ లేదండి. ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారములు కలిగిన వాడు. తప్పకుండా నీ ఎడల గొప్ప మేలులు జరిగిస్తాడు. నీ పక్షమున కార్యాన్ని నెరవేర్చుతాడు. నీకు విజయాన్నిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి నేను ఈ కుటుంబ భారాన్ని మోయలేను, ఈ భర్తను ఈ భార్యను భరించడం నా వల్ల కాదు, ఈ వర్క్ నేను చేయలేకపోతున్నాను, ఈ కాలేజీలో చదవడం నా వల్ల కాదు, ఈ అప్పులను నేను భరించలేను, ఈ అనారోగ్యాన్ని ఈ రోగాన్ని నేను తట్టుకోలేను, అది నా వల్ల కాదు అని నువ్వు అనకు, అధైర్యపడకు. నీ ప్రతి పరిస్థితిలో దేవుని వైపు మాత్రమే చూడు. దేవా, నాకు ఈ కష్టం వచ్చింది, ఈ శ్రమ ఎదురైంది, ఈ శోధనలో ఉన్నాను, మీరే నాకు సహాయం చెయ్యండి, మీరే వీటిని తీర్చండి అని ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబు ఇస్తాడు. ఒకవేళ దేవుని యొద్ద నుండి జవాబు కాస్త ఆలస్యం అయినప్పటికీ గొప్ప అద్భుతాన్ని దేవుడు నీ పట్ల జరిగించుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతులంగా జీవించే మనకు ప్రార్థనే ఆయుధం. ప్రార్థన ద్వారానే సహాయం, ప్రార్థన ద్వారానే మనకు గొప్ప విడుదలండి. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. అవును ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నీ కష్టం, నీ వ్యాధి, నీ బాధ, నీ చింత ఏదైనప్పటికీ సమస్తము దేవుని మీదనే వెయ్యి, ఆయన మీదనే ఆధారపడు, దేవునికి మొరపెట్టు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఎందుకంటే నీవు నీతిమంతునిగా నీతిమంతులుగా జీవిస్తున్నావు కాబట్టి ఆ దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు మా భారాలను భరించే దేవుడుగా, మా చింతలను, మా దిగులు, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను మోసే దేవుడవుగా ఉన్నందుకు, వాటి నుండి గొప్ప విడుదలను అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కష్టాలను, మా సమస్యలను మనుషులు తీర్చలేరు తండ్రి, వారికి సాధ్యం కాదు దేవా. కానీ మీరు మాత్రం సమస్త భారాలను తొలగించే శక్తి కలిగిన దేవుడు తండ్రి. సమస్త కార్యాలు నీ బిడ్డలమైన మా జీవితంలో నెరవేర్చే దేవుడవు తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీతిమంతులంగా మీ దృష్టికి మేము జీవిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా నీతికి తగినట్లుగా మా జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, మేలు చేసే దేవుడవు తండ్రి, ప్రతి కీడు నుంచి తప్పించే దేవుడవు తండ్రి, నీ బిడ్డల పక్షమున కార్యాలను జరిగించే దేవుడవు తండ్రి. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు, భయాల నుండి దూరపరిచి ధైర్యంతో నింపే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా మీరే మాకు తోడయుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారందరి పట్ల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఈ దినమున రకరకాల పనుల విషయమై, ప్రయత్నాల విషయమై వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు వెళ్లే మార్గాలను మీరు సరళం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ దినమున వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడై ఉండండి దేవా, సహాయం చెయ్యండి తండ్రి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే భార్యాభర్తల బాధను మీరు దృష్టించండి దేవా.
మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అలాగే అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రభువా, ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు పరీక్షల కొరకు వెళ్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి, భద్రతను దయచేయండి ప్రవ్వా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల మీద దృష్టి ఉంచి మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరలా శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగ స్థలంలో వేదనలకు గురవుతున్నారో, పని భారాన్ని బట్టి కన్నీరు కారుస్తున్నారో, అధికారుల వేధింపులకు బలవుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ప్రతి పరిస్థితిని మీరు చూడండి దేవా. మీరే వారికి తోడేయుండి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సంఘాలను మీరు దీవించండి దేవా. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు వారి సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున మీరే వారికి తోడయ్యుండి ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి, సంపూర్ణమైన న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఎక్కడైతే మీ పరిచర్య జరుగుతుందో, ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో అక్కడ నీ బిడ్డలకు తోడై ఉండండి దేవా. బిడ్డలకు కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పాపం నుండి, చెడు నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రీతిగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి. ఎండ వేడి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అయ్యా సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయుండి సహాయం చేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా సహవాసాన్ని మీరు దీవించి బలపరచమని దేవా, ఈ యొక్క సహవాసంలో అనేక మంది బిడ్డలు ఆత్మీయంగా మేలు పొందేలాగున కృప చూపించండి దేవా. ప్రతి దినము వస్తున్న వాగ్దానాలను మీరు దీవించి ఆశీర్వదించమని, అనేక చోట్లకు ఇది రీచ్ అయ్యేలాగన కృప చూపించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.